కేజే న్యూస్కి స్వాగతం. అనంతపురం కమ్మ భవన్లో కమ్మ సంఘం ఆధ్వర్యంలో కమ్మ కార్పొరేషన్ చైర్మన్ నాదెండ్ల బ్రహ్మం చౌదరిని ఘనంగా సన్మానించారు. ఖమ్మం సంఘం నాయకులు మాట్లాడుతూ కమ్మవారిలో కూడా చాలామంది పేదవారు ఉన్నారని, వారి అభివృద్ధికి కృషి చేయాలని పేర్కొన్నారు. ఈ సందర్భంగా కమ్మ కార్పొరేషన్ చైర్మన్ నాదెళ్ల బ్రహ్మం చౌదరి మాట్లాడుతూ కమ్మ కార్పొరేషన్ ద్వారా కమ్మ సామాజిక వర్గంలో పేదల అభివృద్ధికి, వారి పిల్లల చదువులకు కార్పొరేషన్ ద్వారా కృషి చేస్తున్నామన్నారు. కమ్మవారు ఆర్థికంగా, సామాజికంగా అభివృద్ధి చెందారన్నారు. అనంతరం కమ్మ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో కమ్మ సంఘం నాయకులు బాంబే డైయింగ్ నాగన్న, మాసినేని రామయ్య, సరిపోటి సూర్యనారాయణ, కోనేని మల్లికార్జున, కొండయ్య, పప్పూరి సుబ్బయ్య తదితరులు పాల్గొన్నారు.
అసలు మన కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి యువకులు, ఉత్సాహవంతులు, తర్వాత అందరికీ ఆదర్శవంతులుగా రాబోయేటువంటి యువకులకు ఆదర్శవంతమైనటువంటి నాయకుడుగాను ఉన్నటువంటి నాదెండ్ల బ్రహ్మం చౌదరి అన్న, పల్నాటి ముద్దు బిడ్డ మన అనంతపురానికి విచ్చేసి, అది కాకుండా ముఖ్యంగా మన కమ్మ కార్పొరేషన్లో ఈనాటి ఈ సమావేశానికి సాయంత్రానికి వచ్చేసినటువంటి పెద్దలందరూ కూడా అన్నగారిని సగౌరవంగా ఆహ్వానించడమే కాకుండా మనం మర్యాదపూర్వకంగా మన తోటి సన్మానం కూడా చేసుకోవాలని మనం ఆశిస్తున్నాం. అలాగే మరి రాయలసీమలో ముఖ్యంగా అనంతపురం జిల్లా వెనుకబడినటువంటిది. మా జిల్లా గత 1833 నుంచి ఆ ఏరియా నుంచినే ఈ ఏరియాకు వలసలు వచ్చారనేటువంటి మా పెద్దలందరూ కూడా ఆ గుంటూరు నుంచినే, గుంటూరు కరువు అనేటువంటి ఆ కరువు నుంచినే ఇక్కడికి వచ్చారనేటువంటిది మన చరిత్ర ద్వారా మేము తెలుసుకున్నాము. కాబట్టి అక్కడి నుంచినే వచ్చినటువంటి బీజాలు కాబట్టి మాకు అయినా అక్కడ కరువు ఈ జిల్లా ఇప్పుడు కూడా కొనసాగుతుంది. కాబట్టి మా వాళ్ళు మా ఏరియాలో చాలామంది పేదలు ఉన్నారు. ఆ పేదలకు సంబంధించినటువంటి పిల్లలు ఉన్నారు. కాకపోతే ఆనిముత్యాలు అనమాట. ప్రతి ఒక్కరు కూడా మంచి విద్యా ఉన్నతులుగా ఉన్నటువంటి, చదివేటువంటి పట్టుదల ఉన్నటువంటి వాళ్ళు. కాబట్టి కార్పొరేషన్ తరఫున మాకు మీరు ఇక్కడ ఏదైనా ఒక ప్రభుత్వం ద్వారా ఒక స్థలం ఇప్పిస్తే ఆ పేద పిల్లలకి సంబంధించినటువంటి ఒక ఉండడానికి హాస్టల్ అనేటువంటిది మేము కష్టపడి మా పెద్దల సహకారంతో అది నిర్మించుకుంటాము. కాబట్టి ఇది ప్రభుత్వం నుంచి మాకు ఈ సహాయం చేస్తారని ఆశిస్తున్నాం. ఇంకా మనకు ఒక సంవత్సరం అయిపోయింది. ఈ 4 ఏళ్లలో ఆ భవనం అనేటువంటిది ఆ నిర్మాణం పూర్తి చేసుకునేలాగా ఆ ప్రభుత్వం నుంచి ఒప్పించి మాకు ఒక భవన నిర్మాణానికి సంబంధించినటువంటి ప్లేసు మాకు కొద్దిగా ఇప్పించినట్లయితే మేము మీకు కృతజ్ఞతాపూర్వకంగా మా ప్రాంతంలో ఉన్నటువంటి పిల్లలకి, కమ్మ పిల్లలకి సంబంధించినటువంటి ఇది పెద్ద ఉపకారం చేసినటువంటి వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ సహాయాన్ని మీరు గుర్తుంచుకొని రాబోయేటువంటి కాలంలో.
ఆఫీసర్గా పనిచేస్తున్నాను. అనంతపురం జిల్లాలో ఉమ్మడి అనంతపురం జిల్లాకు అఖిల భారత కాకతీయ ఉద్యోగుల సేవా సంఘానికి జిల్లా అధ్యక్షుడిగా గత 8 సంవత్సరాల నుంచి నడిపిస్తున్నాను ఆ సంస్థను. మేము ప్రతి కమ్మ వాళ్ళను భావంతో మా సంస్థ నెలకొల్పడం జరిగింది. కేవలం ప్రతి వ్యక్తి.
జాగ్రత్త, కూర్చోబెట్టండి సార్. రండి నాగన్న, నాగన్న. Kamma welfare and development corporation చైర్మన్గా నన్ను చంద్రబాబు నాయుడు గారు నియమించటం, అందులో భాగంగా నేను అనంతపూర్ జిల్లా కమ్మ సంఘం ఆధ్వర్యంలో వారి ఆహ్వానం మేరకు ఇక్కడికి రావటం, ఒక స్టడీ టూర్ లాగా పెట్టుకొని కమ్మ సామాజిక వర్గంలో ఉన్నటువంటి పేదవారికి ఏ విధమైనటువంటి ఆర్థిక చేయూతనిస్తే వాళ్ళు అభివృద్ధి చెందుతారు అనేటువంటి ఒక కాన్సెప్ట్ పైన అధ్యయనంలో భాగంగా ఈరోజు అనంతపూర్ జిల్లాకు రావడం జరిగింది. రాగానే ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క సంక్షేమ సంఘం పెద్దలందరూ కూడా నన్ను పెద్ద మనసుతోటి ఆశీర్వదించి ఆహ్వానం పలికారు. అనేక రకాలైనటువంటి విషయాలపైన చర్చ జరిగింది. వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా మిగతా సామాజిక వర్గాలను కలుపుకొని మిగతా సామాజిక వర్గాలకు చేయూతనిస్తూ వారిని కూడా ఆర్థికంగా పైకి తీసుకొస్తూ వారికి కూడా మంచి చేయాలనే ఉద్దేశంతో అనేక కార్యక్రమాలు చేపట్టబోతున్నామని చెప్పేసి నాకు తెలియపరచడం జరిగింది. ఏది ఏమైనా కూడా నేను ఈరోజు నన్ను ఇక్కడికి దిగి ఆహ్వానించినటువంటి అనంతపురం జిల్లా కమ్మ సేవా సమాఖ్య వారందరిని కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ భవిష్యత్తులో వాళ్ళు ఏ కార్యక్రమాన్ని చేపట్టినా కూడా ఖచ్చితంగా మా యొక్క కార్పొరేషన్ యొక్క అండదండలు, సపోర్టు ఉంటాయని చెప్పేసి వాళ్ళకి నేను హామీ ఇవ్వటం జరిగింది.